చంద్రశేఖరరావు గారంట తెలంగాణ పిత అంట మిత్రులారా ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితుంది మీరు జాతి పిత గురించి మీకు తెలుసు కదా ఆ జాతి పితకు మందు వాసన పడతదా గుజరాతుల్లో మందు బందు పెట్టించి అవునా ఆ జాతి పిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతి పిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతి పిత ఎక్కడ ఈ జాతి పిత ఎక్కడ ఆ జాతి పిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజుల్లో ఈ జాతి పిత గారు ఉన్నారు ఈయన జాతి జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోనే నక్క పులి అయిపోతుందా నోరు ధరిస్తే అబద్దాలు చెప్పటో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాలలో ఫామ్ హౌజ్లు కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్ధాలను విష ప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని చెట్టు చెట్టులాగా పెరిగినాయనని నేను అడుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ ఉన్న యువకుల్ని కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు తాగుబోతాడు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నా త్యాగాలు చేసినాడు తెలంగాణకు జాతిపిత అవుతాడా తాగుబోతాడు తెలంగాణకు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నా